ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
జయ రామకృష్ణ. Ramakrishna Prabha వీక్షకులందరికీ నా నమస్కారం. ఈరోజు మన సమాజంలో ముఖ్యంగా యువతలో, యువతీ యువకులు అత్యధిక శాతం మన దేశంలో యువతీ యువకులు, యువతలో ముఖ్యంగా వినపడుతున్నది, బాగా మనందరినీ కూడా బాధ పెడుతున్నది ఏంటంటే ఈ డిప్రెషన్, ఈ కుంగుబాటు అన్నది. ఈ డిప్రెషన్, ఆ డిప్రెషన్ని సరిగ్గా ఎలాగా దానికి దాంట్లోంచి బయటికి రావాలి అని తెలియక అది ఆత్మహత్యలకి, ఒక్కొక్క చోట హత్యలకి కూడా, లేదా చాలా దారుణాలకి దారితీస్తున్నాయి ఈ డిప్రెషన్ అనేది ఎక్కువగా వినపడుతోంది. దీనికి మూల కారణం లేదా ప్రధాన కారణం లేదా కారణాల్లో ఒకటి స్వార్థం అని మనకి తెలియదు, చాలామందికి తెలియదు అది. కానీ చిన్నప్పటి నుంచి, ఊహ తెలిసినప్పటి నుంచి పాపకి కానీ బాబుకి కానీ వాడిని ఎలా ఆనందంగా ఉంచాలి, ఏమిచ్చి ఆనందంగా ఉంచాలి, వాళ్ళని ఎప్పుడు ఆనందంగా ఉంచాలి అని తాపత్రయంలో పిల్లల్ని వాళ్ళు కావాల్సిందల్లా ఇస్తూ, ఆ అక్కర్లేనివి కూడా ఇస్తూ, ప్రపంచంలో ఏది గొప్పదో అది వాళ్ళకి ఇవ్వాలని తాపత్రయపడుతూ, ఏమాత్రం కష్టపడనీయకుండా నిరంతరం ఆ కోరికలు అన్న ఒక తుఫాన్ లాగా ఉంటుంది. ఆ కోరికల ఇదిలోకి వాళ్ళని నెట్టేస్తూ ఉంటాం. అప్పుడు వాళ్ళకి ఒకానొక టైంలో వాళ్ళు అనుకున్నది వాళ్ళకి లభించకపోతే, దొరకకపోతే చాలా అది మానసిక వ్యధకి కారణమైపోతుంది. అనుకున్నది దొరకాల్సిందే, అది వాళ్ళు అనుకున్నది జరగాల్సిందే. ఇవన్నీ జరగకపోతే వాళ్ళకి మానసిక వ్యధ అయ్యి డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. అది దీనికి కారణం స్వార్థమే. నాకు కావాలి, అన్నీ నాకే కావాలి, మంచిదల్లా ప్రపంచంలో మంచిది నాకే కావాలి అన్న ఆ స్వార్థమే అనేకమైన మానసిక సమస్యలకి కారణమవుతుంది. సో దీనికి పరిష్కారం ఏంటంటే డాక్టర్లు ఎక్కువ చెప్తూ ఉంటారు, ప్రకృతి లో గడపండి, ప్రకృతికి దగ్గరగా గడపండి, దీనికి కారణం మంచి సంగీతం వినండి, మంచి వ్యక్తులతో ఉండండి, ఇలాగా వాళ్ళు దీనికి మనకి సమస్యకి ఒక పరిష్కారం కింద చెప్తూ ఉంటారు ఈ సమస్యకి. అయితే ఎందుకు ఈ ప్రకృతికి దగ్గరగా ఉండాలి అని అంటారు అని మనం ఎప్పుడైనా ఆలోచిస్తే, డాక్టర్లు చెప్పేవి వాళ్ళు చెప్పేది ఏంటంటే ప్రకృతిలో మనకి ఆక్సిజన్ ఉంటుంది, చెట్ల నుంచి ఆక్సిజన్ ఉంటుంది, ఆ పచ్చదనం కళ్ళకి మంచి చేస్తుంది, తర్వాత చల్లగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అని మనకి వాళ్ళు చెప్తూ ఉంటారు. అందుకని ప్రకృతికి దగ్గరగా ఉండండి. ప్రకృతికి దూరమైన వాళ్ళందరూ కూడా ఇలాంటి అనేక మానసికమైన సమస్యలకి లోనవుతున్నారు. అయితే దీనికి మనకి శ్రీకృష్ణ భగవానుడు భాగవతంలో దశమ స్కంధంలో చాలా చక్కటి పరిష్కార మార్గం మనకి చెప్పారు. ఈ స్వార్థానికి ఏంటి పరిష్కారం, ఈ స్వార్థం ద్వారా వచ్చే వాటికి ఏంటి మనకి పరిష్కారం సమస్యలకి. ఆయన చక్కగా ఒకరోజు బృందావనం నుంచి కొంచెం దూరంలో ఉన్న వనాల దగ్గరికి స్నేహితుల్ని చక్కగా గోపబాలుని పట్టుకుని గోవుల్ని మేపడానికి వెళ్తూ ఉండేవాడు కదా. వెళ్తూ ఒకరోజు ఎండలో తిరిగి ఆ గోవుల్ని మేపుతూ ఒక చెట్ల నీడలో, చల్లటి చెట్ల నీడలో చక్కగా విశ్రమించి స్నేహితులను అందరినీ కూర్చోపెట్టుకుని ఆ ఎండలోంచి వచ్చి ఒక్కసారి వచ్చేప్పటికి ఆ చెట్ల నీడలో హాయిగా సేద తీరారు అందరూ. అప్పుడు కృష్ణుడు అంటాడు, ఈ చెట్లు అంతా ఎంత ధన్యజీవులు, ఇవి పరుల కోసమే, అంటే వాళ్ళ వాటి జీవనం అంతా పరుల కోసమే, ఇతరులకు ఆనందం ఇవ్వడం కోసమే అవి వాటి జీవనం ఉంది. ఇది మనం ఎంత నేర్చుకోవాలి దీని నుంచి అని చెప్తూ చెట్లు ఎన్నో భరిస్తూ, ఎండని భరిస్తూ, వానని భరిస్తూ, ఆ దుమ్ము ధూళిని భరిస్తూ, తుఫాన్లు భరిస్తూ మనకి మాత్రం ఆ చెట్టు నీడనిస్తాయి. ఎంత ఆప్యాయంగా వచ్చిన వాళ్ళని ఒక చక్కటి తల్లి ఒడిలాగా ఆ చెట్లు మనని సేద తీరుస్తాయి. అవి ఎంతో భరిస్తూ, ఇది శ్రీకృష్ణ భగవానుడు అంటాడు. అంతా భరిస్తూ తన దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఎంతో ఆనందాన్ని ఇస్తాయి ఆ చెట్లు. చెట్లు ఒక కేవలం నీడనివ్వడం కాకుండా చూస్తే మొత్తం వాటి ఆకులు, పువ్వులు, పళ్ళు, చెట్టు బెరడు, వేర్లు మొత్తం అంతా కూడా ఏది చూసినా కూడా మొత్తం వాటి భాగాలన్నీ కూడా ఉపయోగపడేవి. ఆఖరికి ఎన్నో రోజులుగా మనం ప్రకృతి సౌందర్యాన్ని ఆ సౌందర్యాన్ని మనం గమనించడం కానీ, సౌందర్యాన్ని ఆస్వాదించడం కానీ మర్చిపోతున్నాము. కేవలం సౌందర్యమే కాదు, ఇప్పుడు ఆ పూలు మనకి ఆహ్లాదం ఇస్తాయి. ఆ పరిమళాన్ని మనం మన మనసుకి ఆహ్లాదాన్ని ఇస్తాయి, మనసుని సేద తీరుస్తాయి, మానసిక ఒత్తిడిని తగ్గిస్తాయి. కానీ ఎప్పుడైనా కృష్ణుడు అదే చెప్పాడు, ఇంత ఇంత చక్కటి ఈ చెట్లు మనకి ఒక సందేశాన్ని కూడా ఇస్తూ ఉంటాయి అని చెప్తూ ఉంటాడు. ఏంటంటే మనుషులు కూడా ఆ చెట్లలాగే వాళ్ళ యొక్క ఆ ధనాన్ని కానీ, వాళ్ళ యొక్క శక్తిని కానీ, వాళ్ళ యొక్క వాక్కుని కానీ, వాళ్ళకున్న ఏదైనా సరే ఇతరుల కోసం ఎప్పుడైతే దాన్ని ఉపయోగించడం మొదలు పెడతారో అప్పుడు వాళ్ళకి ఆ మానసిక ఒత్తిడి, ఆ స్వార్థం అనే ఒక సంఖ్యల నుంచి బయటపడి వాళ్ళ ఆ స్వేచ్ఛని, ఆ ఆనందాన్ని తీసుకోగలుగుతారు అన్నారు. అప్పటి వరకు మనం స్వార్థం అనే సంఖ్యల్లో పడి బయటకు రాలేక ఒత్తిడికి గురి అవుతున్నాం. ఎప్పుడైతే అది రిలీజ్ అవుతుంది, శ్రీకృష్ణుడు మనకి ఇది చక్కగా చెప్పాడు. ఆ చెట్ల వల్లే జీవించే వాళ్ళందరూ కూడా ఆ ధన్యజీవులు అవుతారు. వాళ్ళందరూ భగవత్ తత్వం అందులో ఉంది. భగవంతుడు ఆ భగవత్ తత్వమే అది. నిస్వార్థం అంటే భగవత్ తత్వం అది. Swami Vivekananda అన్సెల్ఫిష్నెస్ is God అంటారు. నిస్వార్థమే భగవంతుడు అంటారు. నిస్వార్థంగా ఉన్న మనిషి భగవంతుడికి అతి సమీపంగా ఉంటాడు. అసలు భగవంతుడి కోసం ప్రయత్నించక్కర్లేదు, ఆయన అతి సమీపంగా ఉన్నట్టు అంటారు. They alone live who live for others అంటారు. ఇతరుల కోసం జీవించే వాళ్ళే జీవితులు అని ఆయన కూడా చెప్తారు. ఇది కృష్ణుడు చెప్పినది, మన వివేకానందుడు చెప్పింది, మహాత్ములందరూ జగద్గురువులు చెప్పిందంతా ఇది. ఈ స్వార్థానికి పరిష్కారమే నిస్వార్థం. అది ఆ ప్రకృతితో మనం సంభాషించడం. ఎప్పుడైనా మనం ఈ మన సంభాషణల నుంచి విరామం తీసుకొని కొంచెం చక్కటి ఆ ప్రకృతి సౌందర్యాన్ని ఆశిస్తూ వాటితో సంభాషించడం మొదలు పెడితే కనుక అవి మనకి ఎన్నో చెప్తాయి. ఎందుకు నిశ్శబ్దంగా ఎందుకు మీరు ఇతరుల కోసం జీవించలేకపోతున్నారు అని అడుగుతాయి. మన మీద జాలి పడతాయి. ఎందుకు చేయలేకపోతున్నారు నిశ్శబ్దంగా. ఒకవేళ మనం ఏదైనా చిన్నది ఎవరికైనా ఇతరుల కోసం చేయాల్సి వచ్చినా దానికి చాలా పెద్ద హడావుడి చేస్తూ ఉంటాం. ఇచ్చామని పేపర్లో వేయించుకుంటాం, ఇది చేస్తాం, అది చేస్తాం. కానీ మనం ప్రకృతి నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే నిశ్శబ్దంగా ఇతరుల కోసం జీవించడం ఎలాగ, ఇంకొకరికి ఆనందం ఇవ్వడం ఎలాగ, ఈ ఆనందం ద్వారా మనం ఎలాగా ఆ చక్కటి ఆనందాన్ని, ఇంకొక ఆనందాన్ని పొందడం. స్వార్థం కోరికల ద్వారా మనం పొందే ఆనందం మామూలు ఆనందం, కానీ నిస్వార్థం ద్వారా మనం పొందే ఆనందానికి అసలు మనం నిర్వచించలేం ఆ ఆనందం. ఇది భగవంతుడు మనని ఎప్పుడూ ఆ ఆనందం పొందమని అంటూ ఉంటాడు. అప్పుడు నాకు అతి సమీపంగా మీరు ఉంటారు అని చెప్తాడు. కానీ మనం ఈ స్వార్థం అనే ఒక రాక్షస గుణం అది మనకి విసిరే చిన్న చిన్న ఆనందాలు, ఆ రాక్షస చిన్న చిన్న ఆనందాలు మనని ఏం చేస్తున్నాయంటే అటువైపు వెళ్ళకుండా ఆపేసి మనకి అనేకమైన సమస్యల్ని తెచ్చిపెడుతున్నాయి. సో చిన్నప్పటి నుంచి మనం ప్రకృతితో ఉండడం అన్నది పిల్లలకి నేర్పడం ద్వారా, ఆ ప్రకృతిలో ఉన్న అంతరార్థాన్ని, ప్రకృతి మనకి ఇస్తున్న సందేశాన్ని తీసుకోవడం ద్వారా, ఆ ప్రకృతితో గడపడం ద్వారా. అందుకే మనం ఎప్పుడూనా ప్రకృతిలో ఉన్నప్పుడు ప్రశాంతంగా చక్కగా ఉంటుంది, ఆనందంగా ఎందుకు ఉంటుందంటే ఇదే కారణం. నిస్వార్థం ఎక్కడుంటో అక్కడ ప్రశాంతత ఉంటుంది. అందుకే నిస్వార్థమైన మనుషుల దగ్గర మనకి ఆనందంగా ఉంటుంది. ఈ నిస్వార్థాన్ని మనలో కూడా తెచ్చుకున్నప్పుడే అనేకమైన ప్రస్తుత సమాజంలో ఉన్న సమస్యలకి సొల్యూషన్, సమస్యలకి ఇదే సొల్యూషన్ అవుతుంది. ఎన్నో సమస్యలు తగ్గిపోతాయి, మానసిక ఒత్తిళ్లు తగ్గిపోతాయి. ఇతరుల కోసం జీవించడం ఎప్పుడు మొదలు పెడతామో, మన కోసం మన ఆనందం కోసం తాపత్రయడం మానేసి ఎప్పుడైతే అది మొదలు పెడతామో అప్పుడు చాలా ప్రశాంతత మనకి ఉంటుంది. మనం ఆ ప్రశాంతతని రేడియేట్ చేయగలుగుతాం, మన చుట్టూ కూడా ఆ ప్రశాంతత ఉంటుంది. అది మనకి శ్రీకృష్ణ భగవానుడు, స్వామీజీ, వివేకానందుడు ఇంత ఇంత గొప్ప సందేశాలు మనకి ఇచ్చారు. ఇలా ఉండండి, అలా జీవించండి అని. ఇది కొంత కూడా మనం తీసుకున్నా కూడా మనకి ఆ ప్రశాంతత తాలూకు రుచి తెలిసి మనం ఇంకా ఇంకా దాన్ని ఆ ఆనందాన్ని పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. కేవలం ఆనందం పొందడమే కాకుండా భగవంతుడు సమీపంగా జీవిస్తే తరిస్తాం. జయ రామకృష్ణ.